Audio Jungle.
దాంతో వాళ్ళకి ఇలా మంచి లేడీస్ వాళ్ళు ప్రెగ్నెంట్ ఉంటే వాళ్ళకి పెడతారు పాపం అంగన్వాడీలో అక్కడిక్కడ. నాకు ముందర కూర్చో కొడతా అని చెప్పినేమని, ఇన్ని గ్రాము నీ బొంద గ్రాములు ఏంద్రా దొంగలకు పెట్టినట్టు. ఆఫీసర్ గ్రామం ఇన్ని గ్రాములు ఏం గ్రాములు నాకు అర్థం, కడుపు నిండా పెట్టి పిస్తానా అన్నం పెట్టని తెలివి లేదారా నీ అమ్మ రాష్ట్ర ప్రభుత్వానికి? ఇన్ని గ్రాములు అన్ని గ్రాములు, ఆ గ్రాములని బొంద గ్రాములు ఎవరు ఎంత తింటే కడుపు నిండా పెట్టమని చెప్పి తిట్టి ఆ గ్రాముల భాష నా ముందర మళ్ళీ మాట్లాడదని చెప్పిన. పిల్లలకు, మహిళలకు, గర్భవతులైన మహిళలకు అన్నం పెట్టలేనంత దిక్కుమాలినతనంగా ఉంటుందండి, ఆలోచన లేక, దమాక్ లేక. నిజంగా పీపులే కన్సర్న్ అయితే, ప్రజలే కేంద్ర బిందువు అయితే పరిపాలనకు ఇవన్నీ జరుగుతాయి. ఈ పరంపర జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. దానం నాగేందర్ గారు టీఆర్ఎస్లో చేసుకున్నట్టు దావా చేసుకున్నట్టు కాదు, కష్టం. బండి ఎత్తుకున్నట్టే మొయ్యాల, మరి ప్రజల బాధ మొయ్యాల, ప్రజలకు నాయకత్వం వహించాలి తప్పకుండా. ఆయన సీనియర్ నాయకుడు, ప్రజల నుంచి వచ్చినోడు, చిన్న కార్యకర్త నుంచి ఉన్నప్పుడు నాకు తెలుసు, మన బ్రదర్ జగదీష్ కూడా నాకు తెలుసు, మాకు ఇప్పటి నుంచో పరిచయాలని, కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఇంకా ఫర్దర్ కష్టం చేయాలి. డెఫినెట్గా మంచి అవకాశాలు ఉంటాయి, ఆయనకు మంచి భవిష్యత్తు ఉంటుంది, దాని అనుమానమే అవసరం లేదు. క్రియాశీలంగా క్రియాశీలంగా పనిచేసే వాళ్ళు పది సంవత్సరాల సంవత్సరాల కొద్ది అనుభవాలు అవసరం, ఈ ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి అవసరం. ఆయనకు వచ్చింది, ఆయన చాలా చేసిన పదవులు, ఎమ్మెల్యే చేసిన, మంత్రి చేసిన, చాలా సందర్భాలు చేసిన, పెద్ద పదవి లేక కాదు. ఓ మంచి జరుగుతుంది, నేను అందుకోసం నేను సపోర్ట్ చేయదలుచుకుంటున్నాను అని చెప్పి బాజాప్తాగా నిన్న చెప్పిండు కారణాలన్నీ. మేము హార్ట్ఫుల్గా welcome చేస్తాం నాగేంద్ర గారిని తలసాని గారు అన్నారు. సంస్కారం, మేము ఒక్కరమే ఉండాలి, ఇంకెవ్వరు రావద్దు, కుప్పకాడ మేమే కావాలంటే మన రకంలో ఉండరు. ఎవరు పని చేయడానికి వచ్చినా, ఎవరు కష్టం చేస్తామన్నా అది టీఆర్ఎస్లో ఉన్న గుణం నేను చెప్తున్నా. ఆ సంస్కారం మంచిగా పనిచేసే వాళ్ళు తప్పకుండా చేసి తప్పకుండా ఇంకా ఇంకా పది మందిని జమ కావాలి. ఇది నేను ఏమంటున్నా అంటే దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, మన రైతు దేశానికి ఆదర్శమైన రైతు కావాలి. కడుపు నిండా సంతోషంగా తిని మంచిగా కంటి నిండా నిద్రపోయేటువంటి రైతు ఉండే తెలంగాణ కావాలి. వెల్లువలాగా పెట్టుబడులు వచ్చి ఎవ్వరికి పడితే వాళ్ళకు ఒక ఉద్యోగం దొరికేటువంటి పరిస్థితి ఉండాలి. మన యువతకు చిన్నదో పెద్దదో బిచ్చమెత్తుకోకుండా పిచ్చోలాగా రోడ్ల మీద తిరగకుండా అంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి, పారిశ్రామికీకరణ జరగాలి. IT రంగంలో మనం బాగున్నాం, ఇంకింత ముందుకు పోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అన్ఫోల్డ్ చేసుకుంటూ పోతున్నాం. కరెంటు చాలా భయంకరంగా ఉండే పరిస్థితి. టీఆర్ఎస్ రాకముందు యాభై ఎనిమిది ఏళ్ళు వాళ్ళే పరిపాలన చేశారు, వేరే ఎవడో చేయలే కదా.
టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే తెల్లారే ధర్నా మొదలు పెడతారు. అసెంబ్లీలో నిన్నటి నిన్నటిదాకా మీరే ఉన్నారు కదా భయ్, మేము ప్లగ్లో ఏలు పెడితే వస్తుందా కరెంటు? ఓ నాలుగు నెలలు మూడు నెలలు కావాలి కదా చేయన్నట్టు కాదనుకున్నారు వాళ్ళు. ఒక్కటే ఒక విషయం దయచేసి మీరు కూడా ఆలోచన చేయాలి, డిస్కషన్ పెట్టాలి జనంలో. ఆరు నెలలలో ఎవరు ఊహకంచని విధంగా బ్రహ్మాండం చేసుకుంది. ఇచ్చే పవర్ కూడా మామూలు పవర్ కాదు, ట్రాన్స్ఫార్మర్ కాదు, మోటార్ కాదు, హై క్వాలిటీ పవర్ సప్లై చేసుకుంటాం ఈరోజు. ఆనాడు కరెంటు ఉంటే వార్త, కరెంటు వస్తే వార్త, ఇలా కరెంటు పోతే వార్త. ఆ పరిస్థితి రివర్స్ అయిపోయింది. ఇది వాళ్ళు ఊహించలే, ఇది జరుగుతుందని అనుకోలే. వాళ్ళకి ఏముండే అంటే టీఆర్ఎస్ వీళ్ళకు చాలా చిన్నోళ్ళు, అంత అనుభవం లేదు, మాకు పెద్దోళ్ళం కాబట్టి ఏదైతే ఉందో వీళ్ళన్నీ దొరికిపోతారు, తప్పులు చేస్తారు అని మేము చేయలే, చెయ్యం కూడా, సచ్చినా కూడా చేయం. డెఫినెట్గా మంచి పని చేస్తాం, మంచిగా ముందుకు పోతాం. అందువల్ల చాలామంది మిత్రులు ఇవాళ ఇంకా లైన్ ఉన్నారు. నేను చెప్ప పేర్లు చెప్తే బాగుండదు, మీరు చూడబోతారు. రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో చాలామంది చేస్తామని చెప్పి పంపుతుంటారు. మేము కూడా వచ్చి పని చేస్తాం సార్ అని చెప్తున్నారు. మరి నేను చెప్పిన తొందరపడితే కాదు బాబు, వచ్చి రాక రాక నాకు ఇది కావాలి అది కావాలి, మరి ఇబ్బంది అవుతుంది. ఉన్న సీట్లు తక్కువ, మన రాష్ట్రంలో మంది ఎక్కువ, మరి సర్దుకోవాలని అట్నే సర్దుకుందాం సార్, పని చేస్తాం, మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తాం. ఇలా అన్ని రంగాలలో ఒక చక్కటి పద్ధతిలో మంచి పద్ధతిలో జరుగుతూ ఉంది. మేము చాలా మేధావులము, ఏది సమైక్య రాష్ట్ర పాలకులు, చాలా తెలుగు కళలము, చాలా మాటలు మాట్లాడి మనం విన్నాం. మరి గీమందం పని ఇప్పుడు తెలంగాణలో చేసిన పని మీరు ఎందుకు చేయకపోతే మీరు ఎందుకు చేయలేదు కరెక్ట్? ముప్పై ఏళ్ళు ఏడిపించారు కదా రైతాంగం కానీ ప్రజలను, ముప్పై సంవత్సరాలు బాధ పెట్టిండ్రు. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఎందుకు చేయలేదని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఏ నోరు పెట్టుకొని మీరు మాట్లాడతారు? అందువల్ల ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం లేకుండా నాదాన్ దుష్మన్ లాగా ప్రతిపక్షం. ఈ bjp పార్టీ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏదో పాట పాట పెట్టిన దమ్ముందా ముఖ్యమంత్రి, ఏం దమ్ము ఈ దమ్ము పాడుగా, bjp కి ఏం దమ్ముందో మనకెరక ఇక్కడ మనకు తెలియదా? మనకి మనం వీళ్ళు మన కొత్తగా ఆకాశంకి వచ్చినారు. ఆ పార్టీ పరిస్థితి ఏంది, కథ ఏంది, దాని లోతుపాతు మనకు తెలుసు. వాళ్ళ వాళ్ళ అధ్యక్షుడు వచ్చింది ఎవరు? జాతీయ అధ్యక్షుడు అమిత్ షా. ఆయన అడ్డం పొడుగు అంతా మాట్లాడిండు. నేను లెక్క మొత్తం అప్పచెప్పి, అంటే మన అదృష్టం ఏంటంటే ఉద్యమ సందర్భంలో ఏదైతే వాదించినామో అది వందకు వంద శాతం నిజమైంది. బంగారు పిట్టలాంటి తెలంగాణ, అద్భుతమైన వనరుల తెలంగాణ.
ఒక యాభై ఎనిమిది ఏళ్ళు బంధించబడి నష్టపోయినాం, లక్షల కోట్లు మన సొమ్ము పోయింది. ఆశ్చర్యపడుతుంది ఇలా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ధైర్యం ఉండాలి. బడ్జెట్లో పెట్టి బాజాప్తా ఒక ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్, పన్నెండు వేల కోట్ల రూపాయలు is big big money, చిన్న మనీ కాదు అది. అంత డబ్బు మా రైతులకు ఇస్తామని చెప్పి మనం పనిచేసినాం, అయిపోయింది, ముట్టిపోయినాయి. ఇక్కడికి పంచాయతీ ఏంటంటే, ప్రతిపక్షాలకు వచ్చిన ఏడుపు ఏంటంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ప్రతి పని ప్రజల యొక్క రీచ్లో ఉంది, వాళ్ళ ప్రత్యక్ష అనుభవంలో ఉంది. ఉదాహరణ, ఇప్పుడు కరెంట్ వస్తుంది, నీ ఇంటికి వస్తుంది, నా ఇంటికి వస్తుంది, నాకే వచ్చి డైరెక్ట్ మరి డప్పు కొట్టడం చెప్పాను నాకు. ఇంతకుముందు ఎట్లా కరెంట్ వచ్చింది, ఇప్పుడు ఎట్లా కరెంట్ వచ్చింది నాకు తెలియదా? హైదరాబాద్ అపార్ట్మెంట్లకు ఆ సొసైటీలకు ఎంత డబ్బులు మిగులుతుందో తెలియదా? డీజిల్ ఖర్చులు ఎన్ని తప్పినాయో తెలియదా? షాపుల వాళ్ళకు ఏ షాపులకు పోయినా ఆ వాసనే వస్తుండే, జనరేటర్ వాసన. ఇప్పుడు లేదు. వెయ్యి రూపాయలు ఇస్తామంటే ఒక ముసలమ్మ కావచ్చు, ఒక పాపం విడో కావచ్చు, ఒక పదిహేను వందలు తీసుకుని ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ కావచ్చు, నాకు డైరెక్ట్ నాకే రావట్టే. కళ్యాణ లక్ష్మి డబ్బు వస్తే నా బిడ్డకే వచ్చి, రెసిడెన్షియల్ స్కూల్లో సీటు దొరికితే నా కొడుకే దొరికే, నాకు తెలియదా? టీఆర్ఎస్ ఇలా ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాలు గుప్తంగా లేవు, గోప్యంగా లేవు, ప్రజల యొక్క ప్రత్యక్ష అనుభవంలో ఉన్నాయి, డైరెక్ట్ ఎక్స్పీరియన్స్లో ఉన్నాయి. People are enjoying it. Mahabub నగర్లో చాలా సంతోషం అంటే మామూలు నా కళ్ళకు నీళ్ళు వచ్చిన ఆనంద బాష్పాలు. ఒకప్పుడు నేను ఆడ పోయి ఏడిచిన ఉద్యమంలో. ఒక గ్రామస్తులు పోయి, సార్ మేమంతా హైదరాబాద్లో నిన్న మొన్న దాకా వలస ఉన్నాం, ఇగో మా ఈ డెబ్బై ఐదు కార్డులు రేషన్ కార్డులు హైదరాబాద్లో క్యాన్సిల్ చేయండి, మాకు ఈ ఊళ్ళో అయ్యింది అని చెప్పి రివర్స్లో మైగ్రేట్ అయిపోయింది ఇక్కడ ఉన్నోళ్ళు కూలీ చేయడానికి వచ్చినట్టు. ఎందుకంటే ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చి పారినాయి, పంటలు పండి కోతలు కోసి ఇప్పుడు ఈ జూన్లో ఎనిమిది లక్షలకు పోతున్నాం. జూరాల ఆయకట్టు కాక నేను చెప్పేది, జూరాలు కూడా కలిపితే పల్లేరులు మొలిసినాయి పాలమూరులోని కవులు పాటలు రాసినటువంటి పాలమూరులో పది లక్షల ఎకరాలకి ఇలా పొలాలు పారబోతా ఉన్నాయి, పది లక్షల ఎకరాలు. అది వాస్తవం. ఇప్పుడు నేను చెప్తున్న లైవ్ టెలికాస్ట్ పోతుంది, వాళ్ళు ఇంటర్ లేరు మహబూబ్నగర్లో. ఏడబారిందా కేసీఆర్ తప్పు చెప్తున్నాను, రేపు శిక్ష పెట్టరు నాకు. నేను చెప్పేది తప్పు అయితే మాకు శిక్ష పెడతారు, నిజమైతే విమర్శించే వానికి శిక్ష పెడతారు, అంతే కదా. విచిత్రం ఏంటంటే చాలా గమ్మత్ మాట్లాడతారు, అది చాలా గమ్మత్ అంటే గమ్మత్ అనిపిస్తానంట. అకలు ఉండి మాట్లాడతారా లేక మాట్లాడతారా? కాంగ్రెస్ పార్టీలో ఆయన పెద్ద, నేను చాలా పెద్ద సీనియర్ లీడర్ అంటాడు ఆయన, జైపాల్ రెడ్డి. వరంగల్ ఎలక్షన్లు వచ్చిండు ఏ ప్రచారానికి. మొన్న దయాకర్ అని చెప్పి అక్కడ కడియం శ్రీహరి గారు రిజైన్ చేస్తే ఈయన కాంగ్రెస్లో పెద్ద మనిషి అని ప్రచారం తెచ్చిండ్రు. ఆయన చేసిన పని ఏం తెలుసునా? తెలంగాణ ఉద్యమం అప్పుడు నువ్వు ఏడున్నావు కేసీఆర్, ఏడవానవు అన్నాడు. ఎవరు? నన్ను. నేనంటే ఇప్పుడు నేను రౌతు పట్టుకొని నెత్తి వాళ్ళు కొట్టుకుంటున్నా, ఇది ఏమరా నన్ను పట్టుకొని నువ్వు ఏడున్నావు అంటే ఇదేమి దిక్కుమాలిన ప్రశ్న అని చెప్పి నేను వరంగల్ ప్రజలకు దండం పెట్టి చెప్పిన. నేను ఎన్ని మా పెద్ద సమైక్య కాదు, నేను ఎన్ని మా ఎన్ని మాటల వరంగల్కి వచ్చిన వరం ఒక్క వరంగల్ని ఎన్ని సభలు పెట్టినా మీకు తెలుసు కదా. మరి ఆయన ఈ మాట మాట్లాడి పేపర్లో వచ్చింది, అది చూసి నేను ఏం మాట్లాడుతున్నా. ఎవరు మరి ఆయన తప్పు మాట్లాడితే వాళ్ళకి శిక్ష వేయాలి, నేను మాట్లాడితే నాకు శిక్ష వేయాలని చెప్పిన. దయాకర్ అన్న ఎంపీ గెలిచిన పిల్లగాడు జీవితంలో సర్పంచ్ కూడా కాదు, యంగ్ పిల్లగాడు, కార్యకర్త, మంచోడు, ఉద్యమంలో పనిచేసిండు. నాలుగు లక్షల అరవై నాలుగు వేల మేయర్తో గెలిచిండు. ఆ వరంగల్ పార్లమెంట్ చరిత్రలో ఎవరికి అంత మేయట్ రాలే. అంటే దాని అర్థమైంది, పిచ్చి మాటలు, అసంబద్ధమైన మాటలు, అసంగతమైన మాటలు మాట్లాడితే అబాస్ పాలవుతారు, నవ్వుల పాలవుతారు. అందుకే నేను మొదలు అన్నా కదా, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి, తెలివి ఉండాలి, అసంబద్ధంగా మాట్లాడదు. మనం కూడా రాజకీయ నాయకులు కూడా ఏదో సంస్కృతం మాట్లాడినా అన్ని తప్పులు మాట్లాడతాం, వచ్చిన భాషలో మాట్లాడాలి, ఏ ఏది తెలుస్తుందో గల్లనే మాట్లాడాలి. ఇది మాట్లాడేది ఎట్లుంటుంది అంటే, ఒక ఆయన వచ్చినాడు, ఒక ఆయన చనిపోయాడు పాపం. చనిపోతాడు, శవం అక్కడ పడి బంధువులంతా వచ్చిండ్రు, కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు, వాళ్ళు వీళ్ళు పరామర్శకు వస్తారు కదా. అందులో ఒకడు వచ్చిండు, ఈ జైపాల్ రెడ్డి అసలు ఏమైంది భయ్? చనిపోయా చనిపోయాడు. ఎట్లా చచ్చిపోయిండా? పాము కరిస్తే చచ్చిపోయాడు. అరే ఏడ కరిసింది భయ్ పాము? ఈ కన్ను బొమ్మ మీద కరిసింది భయ్. కానీ ఏమా కంట కరిస్తే కన్నే పోతుండే అన్నాడు. ఏమో చెట్టు అంతా మనిషే పీకిండ్రు అంటే ఆ పోయిన మనిషి కన్ను అంటే అసంబద్ధంగా మాట్లాడేది గిది అన్నట్టు. ఇది అవల ముచ్చట లేదా ఇది? ఇట్లా మాట్లాడితే ఏమనుకుంటారు? ఇట్లా మా ఇట్లా మాట్లాడితే జనం బాగా అబాస్ పాలైపోతారు. అది మాట్లాడపోవున్నాయం అంతే కదా. ఇంకొకడు ఒక ఆయన చనిపోయిండు, చనిపోతే మన దేశంలో ఎట్లుంటుంది? ఏదో పద్ధతి రామ్నామ్ సత్యం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.